మొన్న నేను ఇక్కడ కూర్చుని ఉదయకాలమే పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చుని ప్రార్థన చేసుకుంటే ముగ్గురు ఒక కారులో ఒక వ్యాన్, పెద్ద వ్యాను, తుఫాన్ అది వేసుకుని వ్యాను వచ్చారు. ఇక లోనికి వస్తా నన్ను చూసుకుని వాళ్ళు ఏవేవో ఎక్కడో భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళి వచ్చినట్టున్నారు, ఈ ఏవేవో పెట్టారు అవన్నీ తుడిసేసుకుని లోనికి వస్తున్నారు. వస్తుంటే నేను చెప్పాను, పర్లేదు రెండమ్మా, మీరు ఫస్ట్ టైం వస్తున్నారు కదా, నేను యేసు ప్రభు నమ్ముకున్న వారి కోసమే కాదు ప్రార్థన చేసేది, ఎవరొచ్చినా ప్రార్థన చేస్తాను, ఎలాంటి వాళ్ళు వచ్చినా నేను ప్రార్థన చేస్తానని వాళ్ళని పిలిచా లోనికి. చెప్తున్నా, దేవుడు పవర్ మనతో ఎలా పనిచేస్తుంది, దేవుడి శక్తి మనతో ఎలా పనిచేస్తుంది అనేది మీకు చెప్తున్నా. ఒకవేళ ఇప్పుడు వరకు విని కూడా గ్రహింపు రాకపోతే చెప్తున్నాను, దేవుడు ఈ ప్రాంతంలో ఎలా అద్భుతాలు చేస్తున్నాడు, దేవుడు ఈ ప్రాంతంలో ఎలా ఆశ్చర్యమైన కార్యాలు చేస్తున్నాడు అని చెప్తున్నాను. ఎందుకంటే మనోనేత్రాలకి గురుటితనం కలిగే చేసి అసలు దేవుడి మందులో ఉన్నామనే విషయాన్ని కూడా మర్చిపోయి జీవించే వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉన్నారు. ఒకటే, వాళ్ళు లోనుకు వచ్చారు. వచ్చిన తర్వాత నేను ఇలా నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నా. ముగ్గురు లోనికి వచ్చారు, ముగ్గురితో పాటు ఇంకా చాలామంది వచ్చారు. ప్రభు సన్నిధికి ఫస్ట్ టైం ఏమో వాళ్ళు రావటం, కానీ ఇక్కడికి వెళ్తే దేవుడు కార్యం చేస్తాడని ఒక విశ్వాసంతో వచ్చారు. ఇక్కడికి వెళ్తే దేవుడు అద్భుతం చేస్తాడు, ఫాదర్ గారు ప్రార్థన చేస్తే దేవుడు నా పట్ల కార్యం చేస్తాడని ఒక విశ్వాసంతో వాళ్ళు వచ్చారు. కాబట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ముగ్గురు కూడా అలా పడిపోయి గిలగిల గిలగిల కొట్టుకుంటున్నారు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళని చూడలేదు, వచ్చారు. ప్రార్థన చేస్తున్నప్పుడు ముగ్గురు పడిపోయి కొట్టుకుంటూ ఉన్నారు. ప్రార్థన చేశాను. తర్వాత వాళ్ళు నార్మల్ స్టే నార్మల్గా అయిపోయారు. నేను ఒకటే చెప్పాను వాళ్ళతమ్మా, అంటే అప్పుడు వరకు వాళ్ళు ఎక్కడెక్కడికో తిరిగేసి తాయితలు కట్టేసుకుని భూత వైద్యుల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి అప్పుడు కూడా తగ్గకపోతే ఇక్కడికి రావటం. ప్రార్థన చేసిన వెంటనే దేవుని శక్తి వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు తట్టుకోలేక పడిపోయారు. ముగ్గురు గిలగిల గిలగిల కొట్టుకున్నారు. మళ్ళీ ప్రార్థన చేశాను, వాళ్ళు నార్మల్ స్టేజ్కి వచ్చేసారు. నేను ఒకటే చెప్పాను, అమ్మా మీరు ఇంకెవ్వరి దగ్గరికి వెళ్ళొద్దు, దేవుడు గొప్పోడు. మీరు డబ్బులు ఇచ్చి వాడి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తారు, వేలు ఇస్తారు, పదివేలు ఇరవై వేలు ఇస్తారు, వాడు ఏదో ఒకటి చెప్తాడు మీకేమని, ఇది ఆ నిమ్మకాయలు తొక్కే, ఈ నిమ్మకాయలు తొక్కే, ఆ నిమ్మకాయలు దాటే, ఈ నిమ్మకాయలు దాటే, ముగ్గురు మీకు చేతబడి చేశారు, నీ ఇంట్లో అది ఉంది, నీ వాకిట్లో అది ఉంది, నీ ఇంటి చుట్టూరు అది ఉంది, ఏదో చెప్పేసి మిమ్మల్ని భయపెట్టించేసి మీ దగ్గర డబ్బులు లాగేస్తారు.
మీరు వెళ్ళొద్దు, దేవుడు గొప్పవాడు. చూడండి, మీరు లోనకు వచ్చిన వెంటనే, ప్రార్థన చేసిన వెంటనే మీలో ఉన్న ఆ దురాత్మలు వెళ్ళిపోయినప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారు. అవునండి, ప్రశాంతంగా ఉన్నారు. అప్పుడు వరకు అన్నం తిన్నామని ఆకలిస్తుందమ్మా, అన్నం పెట్టంటున్నారు. ఏదైనా మళ్ళీ నీకు ఏదైనా శోధన వచ్చింది అంటే మీరు ఇక్కడికి వచ్చేయండి, లేకపోతే నాకు ఫోన్ చేయండి అమ్మ, నేను ప్రార్థన చేస్తానన్న. ఒక్క ప్రార్థన స్వస్థత పొందుకుంది, ముగ్గురు పొందుకున్నారు. మళ్ళీ ఏ శోధన వాళ్ళకి రాలేదు. అంటే ఎందుకు నేను ఈ మాట, దేవుని శక్తి ఇక్కడ ఉంది. ఎంతోమందిని దేవుడు స్వస్థపరి, ఎంతోమంది బ్రతుకులను దేవుడు మార్చాడు, ఎంతోమంది ఇక్కడికి వచ్చిన తర్వాత రక్షణ పొందారు. మరి మొదటగా మొదటి నుంచి వస్తున్న నీ బ్రతుకులో రక్షణ లేదే. ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని సన్నిధికి వస్తున్న మన బ్రతుకులో లక్ష రక్షణ లేదే. ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు దేవుని సన్నిధికి వస్తున్న నీవు ఎంతవరకు దేవుని శక్తిని నువ్వు గ్రహించలేకపోయావు. నశించే వారికి దేవుని సిలువ వెర్రితనంగా ఉంటుంది. రక్షించబడుతున్న వాడికి చిన్న విషయం కూడా గొప్పగా వాడు ఆనందపడతాడంటే ఇది దేవుని కార్యమని సంతోషపడతాడు. దేవుడు అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. కాబట్టి దేవుని శక్తి ఇక్కడ ఉంది, దేవుని పవర్ ఇక్కడ ఉంది. దేవుడు అనేక మంది జీవితాల్లో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.